ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఓబీసీ మేనిఫెస్టో మొత్తం మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు అందరి తరఫున విజ్ఞప్తులు తీసుకొని చాలా వరకు మొన్న మంత్రివర్గ సమావేశంలోనే నిర్ణయాలు తీసుకున్నాం ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినవి ఉన్నాయి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఆ నిర్ణయాలు తీసుకోలేకపోయినాం ఎన్నికల కోడ్ పూర్తయిన తర్వాత తప్పకుండా వాల్మీకి బోయల డిమాండ్స్ ఏవైతున్నాయో వాటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకొని వాల్మీకి బోయలకు సంక్షేమంలో అభివృద్ధిలో విద్యలో ఉద్యోగాలలో ఉపాధి పనులలో సముచితమైన స్థానం కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను అదేవిధంగా ఈ సమావేశం తర్వాత మీకు సంబంధించిన ప్రతినిధులు డాక్టర్ మల్లు రవి గారు రెడ్డి గారిని తీసుకొని మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రత్యేకంగా కూర్చోండి వివరాలు పూర్తిగా అందించండి ఎట్లెట్లా దీర్ఘకాలికంగా మన సమస్యలు వాయిదా పడుకుంటూ వస్తున్నాయో వీటి పరిష్కారానికి మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ప్రభుత్వం వైపు నుంచి మేము చేపట్టవలసిన చర్యలను అన్నిటిని కూడా మంత్రి గారితో మాట్లాడి వాటిని ఒక కొలిక్కి పట్టుకొని రండి నాకు ముందు నుంచి కూడా గద్వాల అలంపూర్ ప్రాంతంలో ఉండే బోయలు వాళ్ళ కుటుంబాలతో గట్టు నుంచి మొదలు పెడితే కుటుంబాల అందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి వనపర్తిలో కూడా చాలామంది నేను చదువుకున్నది కూడా మీకు తెలుసు బోయే మసాన వాళ్ళ ఇంట్లోనే ఉండే మీకు తెలుసు నాకు మీ సమస్యల పట్ల అవగాహన ఉన్నది మీ సమస్యల్ని పరిష్కరించాలన్న సానుభూతి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నది అయితే ఇక మీరు వాళ్ళను వీళ్ళను అటువైపు ఇటువైపు చూడకుండా నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీతో మీరు ఉండండి మన్నటి ఎన్నికల ప్రభుత్వం కూడా వచ్చింది అప్పుడు అందరం దిక్కుంటే పడవెక్కి మనం అని మన ప్రభుత్వం వచ్చింది జాతీయ స్థాయిలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఆదర్శంగా నిలబడ్డది ఢిల్లీకి వెళ్తే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా కలిసినప్పుడు చక్కటి పరిపాలన మీ రాష్ట్రంలో అందిస్తున్నారు మీరు ఆరు గ్యారెంటీలని అమలు చేసారు బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ ఆజీవు ఆరోగ్యశ్రీ ద్వారా పది రూపాయల కానీ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ని అందించే విషయంలో కానీ లక్షల మూడు వేల ఇరవై రోజు సంక్షేమం కోసం మన ప్రభుత్వం ప్రభుత్వం పనిచేసింది ఇదే కాకుండా మూడు నెలల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగ యువకులకు ప్రభుత్వము ఒక సంపూర్ణమైన విశ్వాసం ఈ ప్రభుత్వం మాది మా కోసమే ప్రభుత్వం పనిచేస్తుంది మా కోసమే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని చెప్పి ఈరోజు మన ప్రభుత్వం అన్ని కార్యాచరణలు తీసుకున్నాం మనం డిసెంబర్ నాడు మన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి మార్చి పదిహేడుకు వంద రోజులైంది సరిగ్గా వంద రోజులు మనము సంపూర్ణంగా పరిపాలన మీదనే సంక్షేమం మీద రాష్ట్ర అభివృద్ధి మీద ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు వస్తున్నాయో తెలియదు మనం వచ్చిన మొదటి నెల నాలుగు తారీఖు ఇచ్చినాం రెండో నెల మొదటి తారీఖు ఇచ్చినాం ఇలా ప్రభుత్వ ఉద్యోగులు అందరికి ఒక్కటి తారీఖు నాడు జీతాలు పెన్షన్లు ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో మనం తీసుకొచ్చినాం పది సంవత్సరాల నుంచి లేని పది సంవత్సరాలు ప్రభుత్వం మీద ఉద్యోగస్తులు విశ్వాసం కోల్పోయారు మనం ఎప్పుడైనా ఒక యజమాని దగ్గర పనిచేస్తే యజమాని మనకు సరైన సమయానికి జీతం ఇస్తాడు యజమాని మనల్ని చూసుకుంటాడు అన్నప్పుడే మనం ఎక్కువ పని చేస్తాం తిండి పెడతాడో పెట్టాడో జీతం ఇస్తాడో ఇవ్వడో అని అంటే ఎట్లకెళ్ళి కష్టపడతాం మనం అందుకే ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ మొదటి తారీఖు నాడు జీతం మొదటి తారీఖు నాడు పెన్షన్ ఇచ్చే విధానాన్ని మనం తీసుకొచ్చి అందరికీ ఒక విశ్వాసాన్ని కల్పించిన అదేవిధంగా ఎవరు ఏ సమస్య మీద వచ్చినా సచివాలయంలోకి సరాసరి వచ్చి మంత్రులను కలిసి చెప్పుకునే అవకాశం కల్పించినాం ముఖ్యమంత్రిగా నేను ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రతిరోజు కలుస్తున్నా ఇప్పుడు ఎన్నికల కోడి ఉండి మనం అక్కడికి పోకపోయినా ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళందరినీ రోజు ఎవరు వచ్చినా వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళు చెప్పే వాటిని విని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము అంటే ఎన్నికల కంటే ముందు మనం ఏదైతే మాట ఇచ్చినామో గడీల పాలన పోవాలి ప్రజాపాలన రావాలి అనేది అయితే మీరు కోరుకున్నారో గడీలను బద్దలు కొట్టి ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలకు పరిపాలనను అందుబాటులోకి తెచ్చినాం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా తమ ప్రభుత్వం దగ్గరికి ఎప్పుడైనా నేను చెప్పేది నేను అమ్మేది ఒకటే ఎన్నుకున్న ప్రభుత్వాన్ని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు మనం సంతోషంగా పోయి చెప్పుకునేటట్టు ఉండాలి మన నాయకుడి దగ్గరికి గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగులు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్ల భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే ఇన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమైతుందట ఎవడన్నా ఇట్లా భర్తించట్లాడతాడా ఇంకేమైతుంది ఇంకా అదే అవుతుంది చర్లపల్లిలో చిప్పకూడదు తి వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టున్న అధికారులు ఈరోజు ఊచలు లెక్క పెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసుల ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం తోడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారా మాట్లాడతాడు తాగుబోతోడు మాట్లాడుతూ ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అయితే అని ఊర్లలో అన్నారు ఎవడంటారు తాగుబోతాడు తిరుగుతాడు అంటారు గట్ల మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి వినిచారా ఇది మంచిది కాదురా నాయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లానే ఉంటాం అయ్యా ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్త గించిన అచూ సాంబూతి లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరునైనా కలితే ఓడియం రికార్డ్ చేస్తుండే అని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినాము ఇవాళ ఏదునా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అందుకే ఇవాళ నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి ఓటు విలువ నాకు తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని కలిసి అక్కడ నుంచి సరాసరి కొడంగల్కి పోయి కొడంగాల్లో ఓటేసి మళ్ళీ అక్కడ మా వాళ్ళు అందరిని కలిసి ఓ రోజంతా కూర్చొని వాళ్ళతో మాట్లాడి మంచి సేట యోగక్షేమాలు అనుకొని వచ్చినా ఓటు ఎంత విలువైందని అంటే మనల్ని వేలే వాళ్ళని ఎన్నుకునేది మనమే మనం ఇట్లాంటి లఫంగా వాళ్ళని ఎన్నుకున్నామంటే తర్వాత మనం ఎంత చెప్పినా ఓడినాడు అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీతోని మనము మహేబ్ నగర్లో ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చింది ఇవాళ రెండు వందల ఓట్లతో మహెబ్ నగర్ ఎమ్మెల్సీ అదే గెలవబోతుంది రేపు పార్లమెంట్లో కూడా ఇవాళ ఏంది లేక మనకు మన జిల్లాకు అవకాశం వచ్చింది ఇప్పుడు దాన్ని ఎట్లనైనా దొంగ తీయాలని దొంగలంతా ఒకటే గూడుపుట అని చేస్తారు ఎందుకంటే మనల్ని సొంత జిల్లాల రాజకీయంగా బలహీనం చేస్తే దీన్ని చూపించి రాష్ట్రం అంతా మనల్ని తిట్టుకుంటూ తిరుగువచ్చు అని ఇద్దరు కలిసి కుమ్ముక్క గద్వాళ్ళ కూడా మనం మనం గెలిచేటోళ్ళం దొరసాని వచ్చి మొత్తం తీసి అవతల అల్లునికి ఏంది అప్పటివరకు ఓట్లాడేది అవునా ఓట్ల కంటే ముందు రోజు వరకు మామల్లుడు ఫుల్లు పంచాయతీ అన్నారు కానీ ఓట్ల కాడికి రాగానే దొరసాని వచ్చింది మొత్తం తీసుకుపోయి అల్లునికి వేయించారు లేకపోతే కాంగ్రెస్ కండు మూసుకొని గెలిచే సీటు గద్వాల సీటు ఇప్పుడు కూడా వీళ్ళంతా గూడుపుటాను చేస్తున్నారు నేను అడిగిన ఎందుకట్లా గూడుపుటా అని చేస్తున్నారు అంటే సార్ నిన్ను మహేనగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేసినట్టు అవుతుంది నీ మీద కుట్ర జరుగుతున్నాయి సార్ అని కొంతమంది అంత కూడా మన అభిమానులు ఉంటారు కదా వెనకంగా అంత కుట్ర జరుగుతున్న సారి మేము బయట వాడాలి సార్ ఏళ్ళ నుంచి కలుచున్నామని వచ్చి చెప్పిపోతున్నారు అందుకే మహీబ్నగర్ జిల్లా ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే ఇవాళ మనల్ని కాదని ఇంకోరికి ఒకరికన్నా నేస్తే ఏమన్నా మన జిల్లాకి ఏమైనా ప్రయోజనం ఉందా పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా అర్ణమ్మ ఐదేళ్ల నుంచి ఆపార్చుల్నే ఉంది కదా పోయించారు కూడా పోటీ చేసింది కదా మరి ఐదేళ్ళ ఏమైనా ఆర్డీఎస్ మొత్తం ఏమైనా దీపించి కాళ్ళు దోపిచ్చి కర్ణాటక నుంచి నీళ్ళు తెచ్చిందా అంతకంటే ముందు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా లేకపోతే మీ ఊర్లో ఏదేంటి నీళ్లకు చేసినాం కదా తుమ్మిల తుమ్మిల ప్రాజెక్టుకి ఏమైనా కొట్లాడిందా ఆర్డీఎస్ ఆయకట్టు గాని తుమ్మిల ప్రాజెక్టు కానీ ఏదన్నా ఏమన్నా చేసిందా మహి జిల్లాకు మోడీతోనే ఏమన్నా ఓ పదివేల కోట్లు ఏమైనా పట్టుకొచ్చిందా మరి ఆ మొత్తం ప్రధాన మంత్రినే జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండే డికేఆర్నమ్మ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చి ఉండొచ్చు కదా నువ్వు మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్నావు కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు మాత్రం జాతీయ హోదా ప్రాజెక్టుకు తీసుకురాలి పది పైసలు ఏమన్నా తెచ్చిండ్రా మరి ఇవాళ ఎక్కడ తిరిగి ఇంత మంచిది జరిగింది పాలమూరు బాగుపడేటట్టుంది దీన్ని ఎట్లన్నా ఖతం చేయాలని చెప్పి ఇవాళ రెడ్డి మీద డాక్టర్ మల్లు రవి గారి మీద కోపం కాదు రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి ఎట్లా చేసి దెబ్బతీయాలంటే పార్లమెంట్లో మనం కింద మీద చేయాలని పని కట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూర వలుక్కొని మాట్లాడి చేస్తుర్రు మన గద్వాల్లో ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేయరు నేను నేను కొత్తగా చెప్పాను మన కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఇన్నే ఉండరు కదా మీరు చూడు గద్వాల్లో బెంగళూరులో ఇన్నేళ్ళు కొట్లాడిర మన ఎన్నికలు రాగానే కాంగ్రెస్ని ఓడగొట్టడానికే అంతా ఒకటైనరా లేదా మరొకరు టీఆర్ఎస్ ఒకరు బీజేపీ గారు ఎట్లా అవుతారు ఇప్పుడు జిల్లాలో కూడా గదే బంగ్లా రాజకీయాన్ని అడుస్తుంది ఇద్దరు అడ్జస్ట్మెంట్లా ఎట్లనైనా వేసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బతీయాలి కాంగ్రెస్ పార్టీని తీస్తే రేవంత్ రెడ్డిని బయటంతా అడగచ్చు నీ సొంత జిల్లాలో గెలవలేదు నువ్వే దాన్ని ఎందుకు మహేబీనగర్ జిల్లాల కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగండి ఎందుకు ఆర్టీసీ బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు కూడగొట్టాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు కూడగొట్టాలన్నా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఊడగొట్టాలనా రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళు ఇంటికి కరెంట్ ఇచ్చినందుకు ఊడగొట్టాలనా ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు కూడగొట్టాలనా లేకపోతే నారాయణపేట కోవ ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఊడగొట్టాల మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు ఇవన్నీ తెచ్చినందుకు ఓడగొట్టాలన్నా దేనికోసం ఓడగొట్టాలి మహిబ్నగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఓడగొట్టాలన్నా ఇలా కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్ళి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతారు ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్ట్ చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లాడినందుకు కూడగొట్టాల దేనికి దేనికి మహేబ్ నగర్లా కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతుండ్రు పదేళ్ళు ఆయనే ప్రధానమంత్రి ఇంకేమవుతాడు చంద్రమండలానికి అవుతాడా మోడీ ఇప్పుడు లో బీజేపీ ఓటేస్తే ఏమవుతాడు ఆయన చంద్రమండలానికి రాస మనకు పనులు చేస్తాడా వాళ్ళు ఉండేటోళ్ళు కాదు ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు సంక్రాంతి పూడక గంగరేతులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే ఉండేది మనం చేసేది మనం పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించరు మీరు అనుకుంటే రెండు చిన్న చిన్న తప్పుదారులతో తప్పు జరిగింది మిత్రుడు సంపత్ కూడా ఈనే ఉన్నాడు ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే ఆయన పెంపుడు కొడుకే ఖర్గే గారికి రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనకకు తిరగకండి చిన్న చిన్నది ఏదైనా ఎట్లా సార్ మెజార్టీతోనే గెలిపిస్తారు లేదు సార్ చూసాను మీరు గిన్న అక్కడిక్కడేమన్నా పెళ్ళిళ్ళకు పేరాంటాలకు దావతులకు లేకపోతే రైచూరు పోదామని ఆ పక్క గిన్న పోతున్నారు అనుకోండి అన్నీ పక్కన పెట్టు వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది మీరెవరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి అధికారులకు అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది బోయలు నమ్ముతే ప్రాణమైన ఇస్తారు నాకు తెలుసు గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయలు అవునా కాదా కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు పానం పోయిన మాటకు నిలబడతారు మన మన ముఖ్యంగా నడిగడ్డ బోయే వాళ్ళు అంటే మాట మనుషులు మరి మీరందరూ నాకు మాట ఇస్తురా లేదా రెండు సీట్లు గెలిపిస్తామని ఇస్తూరు కదా ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్ప చెప్తున్నాం మల్లురవి గారిని అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారిని ఓకే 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 సో ఇవాళ మీ మీ ఇద్దరికి బాధ్యత ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది మీకు తెలుసు నేను కొంత సమయం ఎక్కువ ఇవ్వలేను ఇప్పుడు అన్ని అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు మీకు తెలుసు కదా పోకపోతే ఏమంటారు సార్ ఆయన జిల్లా మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నది వాళ్ళు పట్టించుకుంటలేరు ఆయన ప్రమాదం ఉంటుంది రాష్ట్రం అంతా నేను తిరిగిన ఎప్పుడు వీలు చిక్కినా నేను వస్తా మాట్లాడతా మళ్ళీ నడిగడ్డ ప్రాంతంలో మనం సభ పెట్టుకుందాం మక్తలు నారాయణపేట ఈ ప్రాంతంలో కూడా మనోళ్ళందరికీ వాళ్ళందరికీ సుటాలు వాళ్ళందరికీ ఎంపీపీ గారు నువ్వు నీ బాధ్యత మక్తల్ నారాయణపేట్టి పక్కనంతా మొత్తం మన వాళ్ళని అందరినీ ఒక దిక్కు తీసుకురా ఈసారి మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రేపు బోయలకు కూడా ప్రభుత్వంలో మంచి హోదా ఇచ్చే బాధ్యత నాది కేసీఆర్ లాగా మాటలు చెప్పి మోసం చేసేది మన దగ్గర లేదు ఇలా కష్టపడ్డ వాళ్ళందరికీ మనం ఏదో ఒక బాధ్యత పదవి ఇచ్చుకుంటేనే వస్తున్నాం మీరు చూసిండ్రు కదా రేపైనా బోయలు కాంగ్రెస్కి అండగా నిలబడండి మిమ్మల్ని ఆదుకొని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మళ్ళా నడిగడ్డకి వచ్చి మీతో సమావేశం పెడతా